పెద్దలు రామకృష్ణ గారు, మరి పెద్దలందరూ వచ్చారు. అనకాపల్లి నియోజకవర్గం పెద్దలందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తూ ప్రెస్ వారికి కూడా నమస్కారం. అలాగే ఆర్అండ్బి ఎస్సీ గారికి, అధికారులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, మనం ఈ బ్రిడ్జి డెబ్బై రెండులో కట్టారండి, ఇప్పుడు కాదు. సుమారు ఎన్ని సంవత్సరాలు అవుతుందండి? యాభై మూడు సంవత్సరాల క్రితం కట్టిన బ్రిడ్జి బ్రిడ్జి అది మేము ఆ చిన్నవాళ్ళు, మేము డైవర్షన్ ఉండేది రోడ్లు. ఈ బ్రిడ్జి కట్టిన తర్వాత ఎక్కడ తుని ఏరియా నుంచి ఎవరు అనకాపల్లి రావాలన్నా ఈ ఏరియా దారిని రావడం చాలా సులభ సులభతరమైంది ఆ రోజు పెద్దల నిర్ణయం నిర్ణయం మేరకు. తర్వాత ఇన్ని సంవత్సరాల తర్వాత మాకు ఈ మధ్యనే ఒక వారం రోజుల క్రితం బ్రిడ్జి చిన్న డ్యామేజ్ అయిందని తెలిసింది మాకు. అది ఆర్అండ్బి ఇంజనీర్లు మాకు చెప్పారు మొన్న. చెప్తే బ్రిడ్జి డ్యామేజ్ని ఇమీడియట్గా మనం కవర్ చేసే రెక్టిఫై చేయకపోతే ఈ బ్రిడ్జి కానీ ఎప్పుడైనా డ్యామేజ్ అయితే ఈ ప్రాంతంలో ఉన్న గ్రామాలస్తులందరూ కూడా వెళ్ళడానికి వేరే ఆల్టర్నేటివ్ రూట్ లేదు. ఇంకా మళ్ళీ వెళ్ళాలంటే అడ్డు రోడ్డు మించో లేదా చోడవరం మించో అనకాపల్లి రావాలి తప్పించి వేరే దారి లేదు. అంటే ఇమీడియట్గా వాళ్ళు చెప్పిన వెంటనే రామకృష్ణ గారు మేము మాట్లాడుకొని దీన్ని ఇమీడియట్గా రెక్టిఫై చేయాలనే ఉద్దేశంతో ఈవేళ ఇన్స్పెక్షన్ కానీ జాయింట్ ఇన్స్పెక్షన్ అని చెప్పి మేము అందరం అక్కడ రావడం జరిగింది. అలాగే ఇంజనీర్లు కూడా వచ్చారు, చూసాం మనం. ఇదేంటంటే బ్రిడ్జి లోపమని నేను అన్నాం, ఎందుకంటే ఎప్పుడూ డెబ్బై రెండులో కట్టిన బ్రిడ్జి ఇప్పుడు వరకు ఉందంటే లోపం ఎలాగంటాం, లోపం కాదు. ఇక్కడ లోపం ఎక్కడ జరిగిందంటే హెవీ లోడ్స్ వస్తున్నాయి. మాకారబందర్ ఆన్రాక్ కంపెనీ కట్టిన తర్వాత వాళ్ళ ట్రాన్స్పోర్ట్ కోసం అని చెప్పి, వాళ్ళ స్వార్థం కోసం అని చెప్పి, వాళ్ళ వ్యాపారం కోసం అని చెప్పి ప్రజలు ఇబ్బంది పడినా పర్లేదు, వాళ్ళ వ్యాపారం జరగాల. లోడ్స్ విపరీత పోర్ట్ నుంచి వచ్చే లోడ్లు, మళ్ళీ ఫ్యాక్టరీ నుంచి వచ్చిన లోడ్లు, హెవీ లోడ్లు వేసుకొని ఇవాళ రోడ్లు కానీ బ్రిడ్జిలు కానీ మొత్తం డ్యామేజ్ చేసే పరిస్థితి వచ్చింది. నేను లాస్ట్ టైం కూడా దీని మీద మేము గొడవ చేసాం. మొత్తం నాలుగైదు రోజులు ఆ లారీలు కూడా ఆఫ్ చేయించాను నేను. అప్పుడు పోలీస్ డిపార్ట్మెంటు, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంటు అందరం కలిసి ఓ నిర్ణయానికి వచ్చి లారీలు